Friends, welcome back to my channel Swapna's Food Corner. ఈరోజు మనం ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఈజీగా టేస్టీగా ఎగ్ అండ్ ఆనియన్తో చేసుకునే రెసిపీ చూపిస్తున్నాను. ఇది చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు. Only egg, onion, 3 tablespoon oil, మిరియాలు, లవంగా, 3 సన్నగా తరిగిన ఆనియన్స్. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్ పైన మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నట్టయితే సరిపోతుంది. మనం ఇది బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు దీనిలోనికి జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. అండ్ అలాగే దీనిలోనికి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నట్టయితే బాగుంటుంది. ఇప్పుడు ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలోనికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అండ్ అలాగే రెడ్ చిల్లీ పౌడర్, కారం తగినంత వేసుకోవాలి. పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నట్టయితే బాగుంటుంది, లేదనుకుంటే స్కిప్ చేయండి. నేను పెప్పర్ పౌడర్ లైట్గా యాడ్ చేస్తున్నాను, ఒక చిటికెడు. యాడ్ చేసుకున్న తర్వాత దీనిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా బాగా కలిసిపోయాయి కదా, దీనిలోనికి కొద్దిగా లైట్గా వాటర్, అంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేసి ఆనియన్ కొంచెం ఉడికేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసుకున్నట్టయితే బాగా మనకి ఇది కర్రీ అయితే రెడీ అయింది. దీనిలోనికి ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకున్నట్టయితే ఎగ్ కూడా ఉడుకుతుంది. సో ఇప్పుడు దీంట్లోనికి యాడ్ చేస్తాను. కొద్దిగా దీని మీదకి కొద్దిగా మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఇది గరం మసాలా. మనం ఎగ్ యాడ్ చేసుకొని మూత పెట్టేసిన తర్వాత దీనిని మీడియం టు లో ఫ్లేమ్ పైన మాత్రమే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనిపైన నేను కొద్దిగా చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను, కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిని పూర్తిగా ఉడికేంత వరకు మనం ఇలా కవర్ చేసేసి మీడియం టు లో ఫ్లేమ్ పైన ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది మన కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి చెక్ చేసుకుందాం. వావ్!